చాలామంది చేతులకి కానీ మెడలో కానీ మొల కానీ తాయెత్తులు కట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా చూసారా మీరు? ఏమిటి తాయెత్తు అంటే, ఎవడో ఆయన ఓ చిన్న రాగి రేకు మీదో, లేదా ఓ చిన్న తోలు ముక్క మీదో, లేదా మరొక చిన్న కాగితం మీదో తనకి తెలిసినటువంటి హ్రాం హ్రీం హ్రూం ఫట్ లాంటివి అక్షరాలు కొన్ని రాసి దాన్ని మీకు ఇస్తే, దాన్ని మీరు మెడలోనో చేతికో కట్టుకుని దాని ప్రభావం చేత ఎదురైనటువంటి క్లిష్ట దశని, కష్టాలని దాటుకుంటూ బయటకు వస్తున్నాము అని ధైర్యపడుతున్నారు కదా. కొన్ని అక్షరాలు రాసి దాన్ని కట్టుకుంటేనే అంత శక్తి దాంట్లో ఉంటే, సాక్షాత్తు బ్రహ్మసూత్రాలని రచించినటువంటి వేదవ్యాసుడు లాంటి మహనీయులు అందించిన అక్షరామ్నాయమే అది. అదంతా ఒక చోట ఒక గ్రంథంగా ఉంటే దానికి ఉండేటటువంటి పవర్ ఎంత, అది మన చేతిలో పట్టుకుంటే ఎంత శక్తిని మనకి ఇస్తుంది.